ఈ ముఖ్య గమనిక చదవండి. మీ కోళ్ళని సేలుకు పెట్టాలి అని అంటే పూర్తి వివరాలతో నా నెంబర్కి వాట్సాప్ చేయగలరు. డిస్ప్లేలో కనపడుతున్న ఫుల్ డబుల్ బాడీ కోడి నెమలి వచ్చేసి ఒక బ్రదర్ గారు సేల్కు పెట్టడం జరిగిందండి. టు టాప్ క్వాలిటీ అని చెప్పేసి ఆ బ్రదర్ గారు చెప్పడం జరిగింది. దీని ఏజ్ విషయానికి వచ్చేస్తే 16 నెలలుగా చెప్పారండి. బరువు విషయానికి వచ్చేస్తే 4 కేజీల 500 గ్రాములుగా చెప్పారండి. ఫుల్ డబుల్ బాడీ అని చెప్పేసి, టాప్ క్వాలిటీ అని చెప్పేసి ఆ బ్రదర్ గారు చెప్పడం జరిగింది. దీని ధర విషయానికి వచ్చేస్తే 10,500గా చెప్పడం జరిగిందండి. బ్రదర్ అడ్రస్ వచ్చి చూసుకుంటే అయ్యవారం అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. మీకు ఓకే అనుకుంటే నేను ఆ బ్రదర్ గారి నెంబర్ డిస్ప్లే మీద ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటామంటేనే కాల్ చేయండి. టైం పాస్కి మాత్రం ఎవరు కాల్ చేయమాకండి. ట్రాన్స్పోర్ట్ చేయగలను కానీ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం అని చెప్పేసి ఆ బ్రదర్ గారు చెప్పడం జరిగిందండి. వీడియో కాల్ చేసి పూర్తి డీటెయిల్ తీసుకున్న తర్వాత పుంజులను తీసుకోండి. దయచేసి ఇది ఒకటి గమనించండి. ఇంకోటి ఏంటంటే, మీ కోళ్ళను కూడా సేల్ పర్పస్లో పెట్టాలి అని అంటే నాకు వీడియోలు తీసి క్లారిటీగా ఈ బ్రదర్ గారు ఎలా పెట్టారో అలా పెట్టండి. మీరు చేయాల్సిందల్లా ఒకటేనండి. ఓకే, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, నన్ను కొద్దిగా సపోర్ట్ చేయండి. Okay, thank you. డిస్ప్లేలో కనపడుతున్న టూ టాప్ క్వాలిటీ ఫుల్ డబల్ బాడీ పుంజు వచ్చేసి ఒక బ్రదర్ గారు సేల్కు పెట్టడం జరిగిందండి. దీని కలర్ విషయానికి వచ్చేస్తే ఆ బ్రదర్ గారు అబ్రాస్ కలర్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. దీని హైట్ విషయానికి వచ్చేస్తే 22గా చెప్పారండి. బరువు విషయానికి వచ్చేస్తే 2 కేజీలుగా చెప్పారండి. దీని ధర విషయానికి వచ్చేస్తే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ అండి, 4000గా చెప్పారండి. దీని అడ్రస్ వచ్చి చూసుకుంటే హుజూర్ నగర్గా చెప్పారండి. మీకు కావాలి కన్ఫామ్గా తీసుకుంటాము అని అంటే నేను ఆ బ్రదర్ నెంబర్ డిస్ప్లే మీద ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటామంటేనే కాల్ చేయండి. టైంపాస్కి మాత్రం ఎవరు కాల్ చేయమాకండి. ట్రాన్స్పోర్ట్ చేయగలను కానీ పాసిబుల్ ఏరియాలకు చేయగలనని చెప్పేసి ఆ బ్రదర్ గారు చెప్పడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం అని చెప్పేసి ఆ బ్రదర్ గారు చెప్పడం జరిగిందండి. ఒకసారి ఆ బ్రదర్కి వీడియో కాల్ చేసి క్లారిటీగా వీడియో కాల్ చేసిన తర్వాత పుంజు ఉన్నదా లేదా అని చెప్పేసి ఫుల్ డీటెయిల్ తీసుకున్న తర్వాతనే పుంజు అయినా ఏదైనా తీసుకోండి. దయచేసి కూడా అడ్వాన్స్ మాత్రం ఎవరు పే చేయమాకండి. డబ్బులు ఊరికే ఎవరికి రావండి. ముందుగా మళ్ళీ చెప్తున్నా, పూర్తి డీటెయిల్ తీసుకున్న తర్వాతనే ఏ పుంజు అయినా తీసుకోండి. దయచేసి మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఇది ఒకటి గమనించండి. మీరు చేయాల్సిందల్లా ఒకటేనండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కొద్దిగా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. Okay, thank you. డిస్ప్లేలో కనపడుతున్న టూ టాప్ క్వాలిటీ పుంజు వచ్చేసి మళ్ళీ ఆ బ్రదర్ గారే సేల్కు పెట్టడం జరిగిందండి. దీని కలర్ విషయానికి వచ్చేస్తే గేరువగా చెప్పాడండి. దీని హైట్ విషయానికి వచ్చేస్తే 23గా చెప్పారు. దీని బరువు విషయానికి వచ్చేస్తే 4 కేజీల 500 గ్రాములుగా చెప్పారండి. బ్రదర్ గారి అడ్రస్ వచ్చి చూసుకుంటే సూర్యాపేట అని చెప్పేసి చెప్పడం జరిగింది. హుజూర్నగర్ మండలం అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. దీని ధర విషయానికి వచ్చేస్తే 11,000గా చెప్పారండి.
మీకు ఓకే అనుకుంటే ఆ రెండు పుంజులు బల్క్ సేల్ మీద తీసుకుంటే ఏమైనా డిస్కౌంట్ ఉంటుందా ఉండదా అని చెప్పేసి పూర్తి డీటెయిల్ తీసుకున్న తర్వాత పుంజులను తీసుకోండి. మీకు ఓకే అనుకుంటే నేను ఆ బ్రదర్ గారి నెంబర్ డిస్ప్లే మీద ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటామంటేనే కాల్ చేయండి. టైంపాస్కి మాత్రం ఎవరు కాల్ చేయమాకండి. మీకు పాసిబుల్ అయితే మన దగ్గర పట్ల ఏరియాలో సూర్యాపేటలో ఎవరెవరు ఉన్నారు, దగ్గర పట్ల మన ఛానల్ ఎవరెవరు చూస్తున్నారో దగ్గరికి వెళ్ళి చూసుకొని క్లారిటీగా ఓకే అనుకుంటేనే పుంజులైనా పెట్టెలైనా ఏ అయినా తీసుకోండి. Okay, please subscribe to my channel. Okay, thank you. డిస్ప్లేలో కనపడుతున్న టూ టాప్ కలర్ అండి, టు టాప్ క్వాలిటీ కూడా పుంజు. దీని కలర్ విషయానికి వచ్చేస్తే రసంగిగా చెప్పడం జరిగిందండి. ఇది వచ్చేసి ఒక బ్రదర్ గారు సేల్కు పెట్టడం జరిగింది. దీని హైట్ విషయానికి వచ్చేస్తే 22గా చెప్పారండి. బరువు విషయానికి వచ్చేస్తే 3 కేజీల 500 గ్రాములుగా చెప్పారండి. దీని ఏజ్ విషయానికి వచ్చేస్తే 12 లేదా 13 నెలలు ఉంటుందని చెప్పేసి ఆ బ్రదర్ గారు చెప్పడం జరిగింది. దీని ధర విషయానికి వచ్చేస్తే 9,000గా చెప్పారండి. బ్రదర్ అడ్రస్ వచ్చి చూసుకుంటే రేపల్లె ఇసుకపల్లి అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. ట్రాన్స్పోర్ట్ చేయగలను కానీ పాసిబుల్ ఏరియాలకు చేయగలను అని చెప్పేసి ఆ బ్రదర్ గారు చెప్పడం జరిగింది. మీకు ఓకే అనుకుంటే నేను ఆ బ్రదర్ నెంబర్ డిస్ప్లే మీద ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటామంటేనే కాల్ చేయండి. టైంపాస్కి మాత్రం ఎవరు కాల్ చేయమాకండి. మీ కోళ్ళం కూడా సేల్ పర్పస్లో పెట్టాలి అని అంటే డిస్ప్లేలో నా నెంబర్ ఉంటుంది కదా, దానికి కాల్ చేసి మీరు పూర్తి డీటెయిల్స్ ఈ బ్రదర్ గారు ఎలా పెట్టారో అలా పెట్టండి. నేను 100% సేల్ చేస్తాను. మీరు చేయాల్సిందల్లా ఒకటే, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, నన్ను కొద్దిగా సపోర్ట్ చేయండి. 100% అయితే లైక్ చేయండి అండి. ఎందుకంటే మన వీడియో ప్రమోట్ అవుతుంది కాబట్టి, మన వీడియో చాలామంది చూస్తారు కాబట్టి తెలియని వాళ్ళకి కూడా ఇది యూజ్ అవుతుంది అనమాట, సేల్ పర్పస్లో పెట్టాలి అని చెప్పేసి. Okay, thank you.